Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీకందరికీ కూడా శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మీ కొరకు అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో మరొక రోజు దేవుడు మనకిచ్చిన ఈ మంచి శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఈరోజు కొరకై మన వాక్య ధ్యానం విశ్వాసము యొక్క శక్తి అనేటటువంటి దాన్ని మనం ఆలోచన చేద్దాం. విశ్వాసము అనేటటువంటిది ఎంతో గొప్పదని మనకు తెలుసు. యేసుక్రీస్తు ప్రభువారు అనేక సార్లు విశ్వాసాన్ని గూర్చి ఆయన మాట్లాడారు, విశ్వాసం కలిగి ఉండండి అని. అలాగే ఈ విశ్వాసం యొక్క శక్తి ఏం చేస్తుంది అనేది గనక మనం తెలుసుకుంటే తప్పకుండా విశ్వాసం కలిగి జీవిస్తాం. విశ్వాసం యొక్క శక్తి అదృశ్యమైన వాటిని చూపించే శక్తి. అదృశ్యమైనవి కాదు కానీ అదృశ్యమైనవి దేవుడు మన కొరకు ఏది సిద్ధపరిచాడో, ఏవి దేవుడు మన కొరకు ఏర్పాటు చేశాడో వాటిని మనం చూసేటట్టు చేసేదే విశ్వాసం. విశ్వాసానికి శక్తి ఉంది. ఆ శక్తి ఏం చేస్తుందంటే అదృశ్యమైన వాటిని మనకు చూపిస్తుంది. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము మొదటి వచనం, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునయ్యున్నది. విశ్వాసం అనేది దేవుని వాక్యం చెప్తుంది, మనం దేని కొరకైతే నిరీక్షించుచున్నామో ఈ నిరీక్షించబడే దాని యొక్క నిజమైనటువంటి స్వరూపమే విశ్వాసం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము. ఈరోజు విశ్వాసముతో చూడడం అనేటటువంటిది మనం ఆలోచన చేస్తున్నాం. ఇద్దరిని మీ దృష్టికి తీసుకొస్తాను. మొదటిగా మోషే గురించి మనం ఆలోచన చేస్తే, మోషే ఏ విధమైనటువంటి త్యాగం చేశాడో, అదృశ్యమైన దానిని చూచి ఎలా త్యాగం చేశాడో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసములు అతని దాచిపెట్టిరి. మోషే పుట్టినప్పుడు తల్లిదండ్రులు చాలా సుందరుడు, అందంగా ఉన్నాడు, ఈ బాలుడిని మనం ఎలా వదులుకుంటాం? సరిగ్గా ఆ టైంలో మగపిల్లలందరినీ కూడా సంహరిస్తున్నటువంటి టైం అది.
ఆ టైంలో మోషే పుట్టాడు. ఈ మోషే కూడా చనిపోవాలి అప్పుడే. కానీ మోషే తల్లి అతనిని చాలా భద్రం చేసింది, చాలా జాగ్రత్తలు తీసుకుంది. కనీసం ఆ ఏడుపు కూడా పక్కకు వినబడకుండా చాలా జాగ్రత్తలు తీసుకొని పెంచింది. ఇరవై నాలుగో వచనం, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారి కంటే ముందుగా మోషే ఉన్నాడు. ప్రియులరా, మోషే విశ్వాసం ఏం చేసిందంటే యేసుక్రీస్తు ప్రభువుని మోషేకు చూపించింది. చూసారా ఎంత గొప్ప ఆశ్చర్యమో. మోషే ఎప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు ఆయన అదృశ్య దేవుడుగా ఉన్నాడు. అప్పుడే యేసుక్రీస్తు ప్రభువారిని చూడడం, క్రీస్తు విషయమైనటువంటి నింద, యేసుక్రీస్తుని గూర్చిన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసు ప్రభువారు కన్యమరియ గర్భమందు ఈ భూలోకంలో జన్మిస్తే, ఈరోజు మనందరం కూడా యేసు ప్రభువుని నమ్ముకొని సేవకులుగాను విశ్వాసులుగాను ఉంటే అనేకమైనటువంటి నిందలు వస్తుంటే ఇది మహదానందమని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. కానీ ఆ రోజే మోషే విశ్వాసముతో చూశాడంట, క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నట్టుకు ఒప్పుకొన లేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. ప్రతిఫలముగా ఒక గొప్ప బహుమానం కలగబోతుంది. అది ఆయనకి ఎవరు చూపించారు అంటే ఆయనలో ఉన్నటువంటి విశ్వాసమే ఆ బహుమానాన్ని చూపించింది. ప్రియులారా, ఆయన తలుసుకుంటే రాజు తర్వాత రాజుగా ఉండి ఐగుప్తు దేశాన్ని పరిపాలన చేయగలిగినటువంటి ఆ హోదాలో ఉన్నటువంటి వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. కానీ విశ్వాసం కలిగినటువంటి వాడు. ఈ విశ్వాసం కలిగినటువంటి మోషే యేసుక్రీస్తు ప్రభువుని చూసి ఆయన కొరకు నింద అనుభవించటం భాగ్యమని ఎంచుకున్నాడు. ఆయన కొరకు జీవిస్తే, ఆయన కొరకు నిలబడితే, ఆయన కొరకు శ్రమ అనుభవిస్తే ఇదిగో బహుమానం కలగబోతుంది ఒక రోజున అని ఆ బహుమానాన్ని చూసి ఆ బహుమానం మీద దృష్టి ఉంచి ఇదిగో ఈరోజు మోషే మనకు మాదిరిగా కనబడుతున్నాడు. కనుక విశ్వాసం యొక్క శక్తి అదృశ్యమైన వాటిని చూపించే శక్తి. దేవునికి స్తోత్రం. మరొక వ్యక్తిని మనం ఆలోచన చేద్దాం, అపోస్తలుడైనటువంటి పౌలు గారు. ఈ పౌలు గారి జీవితంలో కూడా విశ్వాసం బలమైనటువంటి కార్యాన్ని చేసినట్టుగా మనం చూడొచ్చు. రెండవ తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం నుండి, నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను ఆపేక్షించు వారందరికీ అనుగ్రహించును. నీతి కిరీటం అపోస్తులుడైన పౌలు కొరకు దేవుడు సిద్ధం చేసినట్టుగా పౌలులో ఉన్నటువంటి విశ్వాసం తనకు చూపిస్తుంది. అదృశ్యమైన వాటిని చూపించే శక్తి విశ్వాసములో ఉంది. కనుక ప్రియులరా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత ఆకలి బాధలైనా, ఎన్ని కొరడా దెబ్బలైనా సహించాడు, ఓర్చుకున్నాడు, దేవునిని మహిమపరిచాడు. నేను ఇందుకే పుట్టాను అన్నట్టుగా అన్ని బాధలను ఓర్చుకుని చివరి సమయంలో ఆయన చెప్తున్న మాట, నేను పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోయే కాలం సమీపమైంది, నాకు తెలుసు, నాకు అర్థమవుతుంది, ఇప్పుడు నేను విశ్వాసాన్ని కాపాడుకున్నాను. ఇదిగో ఒకరోజు నీతి కలిగినటువంటి న్యాయాధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభువారు నాకు నీతి కిరీటాన్ని ఇస్తాడు అని ఎంత గొప్పగా చెప్తున్నాడంటే, నేను వెళ్తాను ప్రభు దగ్గరికి, ప్రభు నాకు నీతి కిరీటం ఇస్తాడు, నా కొరకు కిరీటం సిద్ధంగా ఉంది అని ఆయన దృశ్యమైన దానిని చూసినట్టుగా మనకు దేవుని వాక్యం చెప్తుంది. ప్రియులరా, ఈరోజు మీరు నేను మనందరం కూడా విశ్వాసముతో చూడగలగాలి. విశ్వాసం మనలో ఉంటే మనలో ఉన్న విశ్వాసం అదృశ్యమైన వాటిని దేవుడు మన కొరకు ఏది సిద్ధం చేశాడో, ఏది ఏర్పాటు చేశాడో, రేపు ప్రభు దగ్గర మనం నిలిచినప్పుడు ప్రభు మనకి ఏమి ఇవ్వబోతున్నాడో ఇవన్నీ కూడా మనలో ఉన్నటువంటి విశ్వాసం మనకు తెలియచేస్తుంది. కనుక విశ్వాసం యొక్క శక్తి చూపించే శక్తి. ఈ మాట విన్నటువంటి ప్రియులరా, మీరందరూ కూడా దేవుని వాక్యంలో నిలిచి ఉండండి, విశ్వాసముతో నింపబడండి. అపోస్తులు యేసు ప్రభు దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, ప్రభువా మా విశ్వాసాన్ని వృద్ధి పొందించు అని. మనం కూడా ప్రభువుని అడిగి విశ్వాసాన్ని వృద్ధి పొందించి చివరి క్షణం వరకు కూడా విశ్వాసాన్ని కాపాడుకుందాం. అదృశ్యమైన వాటిని చూస్తూ ముందుకెళ్దాం. దేవుని ద్వారా అవన్నీ కూడా మంచి బహుమానాలు మనం మోసే వలె పౌలు వలె పొందుకొని దీవించబడదుము గాక. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవా, మా విశ్వాసాన్ని వృద్ధి పొందించు నాయన, మా విశ్వాసాన్ని అభివృద్ధి పొందించండి. విశ్వాసములో మేము బలంగా ఉండడానికి సహాయం చేయండి. నీతి కిరీటం పౌలు గారికి చూపించారు. ప్రభువా మీకు స్తోత్రాలు. క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని, దానికి బహుమానం వస్తుందని మోషేకు చూపించారు. ప్రభువా మీకు స్తోత్రం. వాళ్ళు విశ్వాసముతో చూడగలిగారు. అందుకనే శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానములు వచ్చిన, ఇరుకు ఇబ్బందులు ఏదైనా, ఆకలి దప్పులైనా వాళ్ళు తట్టుకుని నిలబడగలిగారు. మేము కూడా అట్టి కృపను పొందుకుని నాయన ఏ పరిస్థితి అయినా మిమ్మును విడిచిపెట్టక నాయన అంటి పెట్టుకుని జీవించుటకు తగినటువంటి విశ్వాసం మాకు అనుగ్రహించి దీవించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా బలపరచండి, ఆశీర్వదించండి, అద్భుతం చేయండి. ఒక్కొక్కరి జీవితంలో మీ కార్యాలు జరిగించి మీ సాక్షులుగా నిలబెట్టమని విత్తబడిన వాక్యం అందరి హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. దేవుడు మీ విశ్వాసాన్ని వృద్ధి పొందించునుగాక. ఆమెన్.